శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఒక స్పెషల్ అనమాట. ఎందుకంటే పూజలని, వ్రతాలని, మంగళగౌరి నోములని, వరలక్ష్మి వ్రతాలని ఇలా చాలా పనులు ఉంటాయి. అలాగే అందరూ కూడా చక్కగా మంచి మంచి బట్టలు కట్టుకొని శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతిరూపాలుగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చక్కగా ఉంటారు కదా. అది ఒక శ్రావణ మాసంలోనేనండి. తర్వాత ఇంకా మనం అలా చూడాలన్నా కూడా ఎవరు ఉండరు. అలా అన్నానని ఎవరు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే పూజలు వ్రతాలు చేసేటప్పుడైతే అందరూ ట్రెడిషనల్గా ఉంటారు. తర్వాత ఎవరి పనిలో వాళ్ళుండి ఇప్పుడు అది అవసరం ఇది అవసరం అన్నట్టు ఉంటారు కదా. సో అందుకనైతే అలా చెప్పాను. ఈ సుత్తి సోది ఎందుకు అనుకుంటున్నారా? ఇది ఫొటోస్కి ఏదైనా మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటానండి. నాకు ఆ ఫ్రీ మ్యూజిక్లోకి వెళ్తే ఒక్కటి కూడా నాకు నచ్చలేదనమాట. నాకు అసలు ఏది కూడా ఒకటి కూడా మంచిగా అనిపించలేదు. సో అందుకని చెప్పేసి ఈ ఫొటోస్ వరకు కూడా నేను వాయిస్ ఓవర్ లాగా ఇద్దామని చెప్పేసి ఇలా అయితే చెప్తున్నాను. అంటే నేను చెప్పిన దాంట్లో తప్పేం లేదు కదా, ఆల్రెడీ అలా జరుగుతూనే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియో అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అంటే వీడియో స్టార్ట్ చేసే ముందే ఇంట్రడక్షన్ కూడా ఇచ్చేసాను. సో మళ్ళీ పద్దాక welcome back to అని చెప్పడం ఎందుకులే అని చెప్పేసి ఇలాగ మీతో కొంచెం సేపు అయితే ఇలా మాట్లాడుతున్నాను అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కూడా కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకు అని అంటే లాస్ట్ ఇయర్ ఒక్క సంవత్సరం ఉన్నారు మా వారు మా పక్కన, ఇంకా ఈ ఇయర్ కూడా ఉన్నారు. ఎందుకంటే డ్యూటీలో ఉంటారు కాబట్టి వారికి అస్తమాను పక్కన ఉండడం కుదరదు కదా.
Hello hi friends, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇంకా ఈరోజైతే నేను ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా నా ఛానల్లో కూడా వ్లాగ్లు అప్లోడ్ చేద్దామని చెప్పేసి షూట్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇదిగోండి చింతపండు పులిహోరకి, ఇది వచ్చేసి పూర్ణాలకి పచ్చిశనగపప్పు అయితే విజిల్స్ అయిపోయింది. ఇంకా వచ్చేసి పొంగలి, ఇంక ఇవి వాయినం ఇవ్వడానికి శనగలు. అలాగే మేమైతే నిన్న నైట్ ఏంటంటే నిన్న మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేస్తేనే అంతంత మాత్రం అయినాయి అనమాట. గుమ్మానికి తోరణాలు అవన్నీ కూడా నిన్న నైట్ అంతా చేసేసి పడుకున్నాం అనమాట. అది కూడా ఎలా ఉందనేది చూపిస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ చాలా అయింది కదా మాట్లాడి, మాటలు తడబడుతున్నాయి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయట ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇంక ఇదైతే మా అమ్మ పెట్టిన ముగ్గండి. నేనేస్తే ఇంత అందంగా ఇంత పెద్ద ముగ్గులు వేస్తానని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే నాకు అసలు వంటలు కానీ ఏదన్నా పనైనా చేస్తాను కానీ ఈ ముగ్గు అనేది మాత్రం నాకు నీట్గా రాదనమాట. చిన్నప్పుడు ఎప్పుడో వేశాను, మా అమ్మ అంత నీట్గా కాకపోయినా కొద్దో గొప్ప వచ్చేదనమాట. ఇంక ఇప్పుడైతే అసలు ఆ టచ్ లేదు కదా, అస్సలు నా వల్ల కాదు. అదైతే అమ్మ వేసిన ముగ్గు. ఇదైతే ముందు రోజు నైటు గుమ్మానికి ఇలా మామిడాకులు తోరణాలు అయితే ముందు రోజు నైటే కట్టి పడుకున్నాం అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి పూజకి కావాల్సిన గిన్నెలు అవన్నీ నిన్నే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది పూర్ణం పిండి, కింద గారి పిండి. ఈ ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయట పెట్టుకున్నా.
ఇంకా ఆ తర్వాత అయితే నాకు ఏమీ షూట్ చేయడానికి కుదరలేదండి. ప్రతి సంవత్సరం అయితే 10:30 are 11 కల్లా puja కూడా అయిపోయి మేము బళ్ళం తల్లి గుడికి అయితే వెళ్ళొచ్చేవాళ్ళం అనంట. అలాంటిది ఈ సంవత్సరం నాకు లేవడానికి 5:30కి లేచానండి. పులిహోర పొంగలి అంతా కూడా 7:30 కల్లా అయిపోయింది. కాకపోతే పూర్ణాలు ఉన్నాయి చూసారా, బెల్లం వేసింది, ఇది కరిగి ముద్దలాగా గట్టిగా రావడానికి చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఆల్మోస్ట్ 9:30 వరకు అక్కడే సరిపోయింది. అది మళ్ళీ ఉడకబెట్టి గట్టిగా వచ్చేలాగుండే, మళ్ళీ అది చల్లారి పూర్ణాలకి లోపల రౌండ్గా చుట్టి వాటి పూర్ణాలను వేసి, అబ్బో చాలా అంటే టైం టేకింగ్ అనమాట. అమ్మ అయితే నాకు ఎప్పుడు ప్రసాదాలు చేసిస్తారండి. నేను ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ సర్దుకొని నేను రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసుకొని puja చేసుకునేదాన్ని. ఈసారి అమ్మకి హెల్త్ బాగాలేదనమాట. ఫీవర్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇదే లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. సో అమ్మ నాకు ప్రసాదాలు చేసి ఇచ్చేంతలో ఆవిడ లేదు, అసలు లేవలేకపోయింది. ఆ రోజు తల స్నానం కూడా చేయలేదనమాట. ఇక అంతా కూడా నేనే చేసుకునేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ప్రసాదాలన్నీ చేసి ఒక్క గారెలు మాత్రం అమ్మేసింది. ఇంక ఇక్కడ అవన్నీ నేను సర్దే అయితే షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా, అప్పటికే 11 అయిపోయిందనమాట. నాకు ఆ టైంలో puja చేయాలంటే అదొక ఏమంటారంటే కోపం వచ్చేసిద్ది అనమాట. నాకు పూజలు అనేవి ఎప్పుడైనా సరే అట్లీస్ట్ 11 కల్లా అన్నా కూడా కంప్లీట్ అవ్వాలి, నేను ఆ వేలో ఉంటాను. ఈసారి లేట్ అయ్యేటట్టు ఉందని కొంచెం ఇదిగా అనిపించింది. సరేలే అని నన్ను నేను తమాయించుకొని అమ్మ కోసమే కదా చేసేది, ఈ టైంలో అలా ఉండకూడదని చెప్పేసి అన్నీ సర్దుకున్నాను. అలాగే కొంతమంది అనుకోవచ్చు ఏంటి పిల్ల నైటీలో కూర్చుందని. నేను puja చేసుకునేటప్పుడు అస్సలు వాడని కొత్తవి ఉంటాయి కదా, 1-2 స్పేర్ పెడతాను అనమాట. ఇలా puja చేసుకునేటప్పుడు మాత్రం శారీ కట్టుకునే ముందు అది వాడతాను, తర్వాత శారీ కట్టుకుంటాను. ఎవరు తప్పుగా అనుకోకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ 2 పీటలు వేసేసి అమ్మవారికి కలశం పెట్టుకున్నాను, పసుపుతో వినాయకుడిని పెట్టుకున్నాను, అలాగే అమ్మవారి పటాన్ని పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇయర్ నేను లక్ష్మీదేవి విగ్రహం తీసుకున్నాను కదా, సో ఇంకా నా దగ్గర వెండి ప్లేట్ ఉంటే ఇంక అందులో పెట్టి ఏనుగుల్ని తీసుకోవాల్సిందండి. ఈసారి మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కన్నా అలాగా ఏనుగులు వెండి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాను. ఇంకంతా అమ్మదయ్య. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ప్రతి శుక్రవారం మనకు వీలున్నప్పుడు చేసుకోవచ్చండి. నాకు ఈ మధ్య టైం కుదరట్లేదు, చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, తేనె, ఆవు పాలు, ఇంకా అంతే వాటితో అభిషేకం చేసి ఇంకా ప్లేట్లో మళ్ళీ కడిగేసి ఇంకా కింద అమ్మవారిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పైన వచ్చేసి రోజు మనం ఇంట్లో నిత్య దీపారాధన చేసేటువంటి దేవుళ్ళు ఉంటారు కదా, అందులోనూ మా అమ్మ అక్కడే ఉంది చూసారా. మా తల్లి దుర్గమ్మకి నా బిడ్డ దుర్గమ్మ అయితే దీపం వెలిగిస్తుందనమాట. ఆవిడ వరప్రసాదమే నాకు ఈ దుర్గమ్మ తల్లి అయితే. ఇంకా తన చేత అయితే అమ్మకి దీపం పెట్టించాను, కింద నేను పెడతాను కదా అని. మా పెద్ద ఆవిడ పూజలు బాగా చేస్తుందండి. ఏదైనా సరే మనం పిల్లలు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు మనం వేటి గురించి అయితే ఎక్కువగా ధ్యాస పెడతామో పిల్లలకి అవి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్గా ఉంటారనమాట. నేను మా పెద్ద పాప ప్రెగ్నెన్సీ అప్పుడు ఎక్కువగా పూజలు, అలాగే దేవుళ్ళ పుస్తకాలు అవే వింటూ చూస్తూ ఉండేదన్నమాట. సో దానికి అలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్, పూజలు కూడా బాగా చేస్తుంది. మా రెండో ఆవిడకి అంత ఇది ఉండదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి చేత పైన అమ్మవారికి అయితే దీపం పెట్టించేసి నేను ఇక్కడైతే కింద దీపం పెట్టుకుంటున్నానండి. ఆడపిల్లలు శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతిరూపాలన్నమాట. సో నాకైతే అదొక సంతోషం అనిపించింది. వాళ్ళని ఎంత అందంగా రెడీ చేస్తే వాళ్ళని అలా చూస్తూ ఉండాలనిపించిద్దండి. నాకు ఆడపిల్లలు మగపిల్లలు లేరన్న ఫీలింగే లేదు. ఆడపిల్లల్ని ఎంత చక్కగా రెడీ చేస్తే వాళ్ళు లక్ష్మీదేవిలాగా ఎంత అందంగా కళకళలాడుతూ ఉంటారు కదండి. నాకు ఇలాంటి పూజలప్పుడు ఏంటంటే ఇంట్లో అంతా సర్దుకుంటూ ప్రసాదాలు చేసుకుంటూ మళ్ళీ దేవుడి దగ్గర చూసుకొని పిల్లల్ని రెడీ చేయడం కొంచెం టైము కుదరదనమాట. దాని దగ్గరే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మిగతాదంతా ఏమీ లేదండి, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.
మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణత్వీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వంతర మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దిగ్భాగ్యే ఆస్మిన్ వర్తమాన వ్యవహార చంద్రమానేన శ్రీ
ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసాను. అన్నీ ప్రసాదాలకే టైం సరిపోయిందండి. ఇంక అందుకని చెప్పేసి అమ్మనైతే తోరణాలు కట్టమన్నాను. లైఫ్లో ఫస్ట్ టైం అండి మా తమ్ముడు నాకు వీడియో షూట్ చేస్తున్నాడు. ఎప్పుడన్నా వీడియో షూట్ చేయరా అన్నామనుకోండి, నేనా అన్నట్టు చూస్తాడనమాట. కానీ ఈసారి మాత్రం వాడే చేశాడు. మొత్తం కూడా షూట్ చేశాడు, కానీ అంతా పెడితే లెంది అయిపోతుందని అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ పెట్టానండి, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను, వింటూ ఉండండి.
నారాయణాయ ఓం మాధవాయ
అవునా ఆంటీ?
పూజ అయిన తాంబూలం.
సర్వదా క్షీరోద్ధారణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవేద్దేహే సురాసుర నమస్కృతే శ్రీ వరలక్ష్మీదేవ్యాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సర్వమంగళ మంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేహి తాం సుప్రీత భవ సర్వదా. శ్రీ మహాలక్ష్మీ దేవ శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఆవాహనం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి.
ఎప్పుడూ కూడా నేను ఒక్కదాన్నే కూర్చొని చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఎప్పుడు ఇలానే చేస్తానండి. నేను ఒక 10 ఇయర్స్ నుంచి కూడా ఇలా బుక్ ఉంటుంది కదా, వరలక్ష్మీదేవి వ్రత విధానం అని బుక్ ఉంటుంది కదండి, అది చూసే చేస్తాను. అలాగే ఈ సంవత్సరం అయితే మా పెద్ద పాప కూడా నా పక్కనే కూర్చొని అమ్మ నేను చేస్తాను అని చెప్పి తను కూడా అయితే చేసిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఆభరణం సమర్పయామి అని వస్తుంది కదా, ఇంక ఇక్కడైతే నేను అమ్మవారిది లక్ష్మీదేవి రూపు తీసుకున్నాను అనమాట. అదైతే అమ్మవారికి ఆభరణంగా సమర్పించాను.
పూజయామి. ఓం కంబు కంఠాయ నమో కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమో ముఖం పూజయామి. ఓం శ్రియాయ నమో జౌష్టౌ పూజయామి. ఓం సువాసినికాయ నమో నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమో నేత్రౌ పూజయామి, నేత్రౌ పూజయామి. ఓం రమాయ నమో కంఠౌ పూజయామి. ఓం కమలాయ నమో శిరః పూజయామి. ఓం వరలక్ష్మీ నమో సర్వాంగాన్యాని పూజయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమో పుష్పై పూజయామి, పుష్పై పూజయామి. అమ్మవారి మీద అటు అటు ఇట్రా. భూత్యే నమః. ఓం సురభే నమః. ఓం రవాత్మికాయ నమో. ఓం వాచ్యాయ నమో. ఓం పద్మలాయ నమో. ఓం పద్మాయ నమో. ఓం సుజాయ నమో. ఓం స్వాహాయ నమో. ఓం స్వధాయ నమో. ఓం సుధాయ నమో. ఓం ధన్యాయ నమో. హిరణ్యాయ నమో. లక్ష్య నమో. ఓం నిత్యపుష్టాయ నమో. ఓం విభవర్త్యాయ నమో. ఆదిత్యాయ నమో. తోరణం తర్వాత అండి, ఇగో తోర పూజ.
ఇంక ఇక్కడైతే అమ్మవారికి నీరాజనం అని చెప్తాం కదండి, నైవేద్యాలన్నీ కూడా సమర్పించాను. చూసారా, పొంగలి, పులిహోర, పూర్ణాలు, గారెలు, అమ్మవారికి శనగలు. వాయనానికి ఇచ్చే శనగలు ఎప్పుడూ కూడా ప్రసాదంలో పెట్టకూడదండి. వాటిని పక్కన పెట్టి వాయనం పెట్టేటప్పుడు అమ్మవారికి శనగలు ఇవ్వాలన్నమాట. అలాగే మాకు ఇక్కడ కొంతమంది తాంబూలం ఇచ్చేటప్పుడు ఏం చేశారంటే శనగల్ని ఉడకబెట్టారు. అమ్మవారికి వాయనం ఇచ్చేటువంటి శనగలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉడకబెట్టకూడదండి. పచ్చివి నైట్ నానబెట్టినవి, అలాగే ఉదయం అంటే నైట్ కడిగి నానబెట్టినవి ఉదయాన్నే అమ్మవారి పూజనంలో వాయనం సమర్పయామి అని మంత్రం వస్తుంది కదా, ఆ మంత్రం చదివి అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు ఓన్లీ ఆ శనగలు తమలపాకులో పెట్టి వాయనం ఇవ్వాలన్నమాట. చాలామంది ఉడకబెట్టి ఇచ్చారు, ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పైన ఆ అమ్మకి దుర్గమ్మకి నైవేద్యం అమ్మవారికి అక్కడ సపరేట్గా పెట్టి కింద అయితే ఇక్కడ పెట్టాము. అలాగే పూర్ణం పిండి ఏమంటారు మాటలు గుర్తు రావట్లేదు, పూర్ణాల పిండి పైన పూత పిండి ఉంటుంది కదా, దాంట్లో అమ్మ బెల్లం కలిపేసి దాన్ని బూరెల్లాగైతే వేసిందనమాట. ఇంకా అలాగే అమ్మవారికి వస్త్రం, తాంబూలం, నైవేద్యం అన్నీ సమర్పించేసిన తర్వాత ఇంక ఇక్కడైతే అమ్మవారికి నీరాజనం పలికానండి. ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే ఆత్మ ప్రదక్షిణ ఉంటుంది కదా, అది కూడా చదివేసి తర్వాత మంత్రపుష్పం అన్నీ ఇచ్చిన తర్వాత తోరణం పూజ ఉంటుందండి. ఆ తర్వాత అమ్మవారి కథ ఉంటుంది. ప్రతి సంవత్సరం చాలామంది పంతులు గారిని పిలిపించి చేయాలి అంటే ఒకసారి సాయంత్రం అవుతుంది. ఎవరిష్టం వారిదండి. మనం ఇంట్లో కూడా మనం కూడా ఇలా చేసుకోవచ్చు అని అయితే నేను చెప్పడానికి చెప్తున్నాను అనమాట. నేనైతే ఈ వరలక్ష్మి వ్రత పుస్తకం ఉంటుంది కదా, దాంట్లో చూసే అన్నీ కూడా అమ్మవారికి అలానే చేసుకుంటాము. అమ్మకి మనం ఏమి చేసామన్నది కాదండి ముఖ్యం, మన మనస్ఫూర్తిగా చేసామా లేదా, అమ్మ దయ మన మీద ఉండి చేసామా లేదా అన్నదే ముఖ్యం అనమాట.
అట్లా వెళ్ళిపో. అట్లా వెళ్ళి అమ్మవారి దగ్గర పువ్వు పెట్టి.
మనం ఈ సంవత్సరం వ్రతం చేసుకున్నామంటే అమ్మ దయ మన మీద ఉన్నట్లే. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంతే సంతోషంతో, ఇంతకన్నా ఎక్కువగా ఇష్టంగా నీ ప్రేమతో ఈ వ్రతం చేసుకునే అదృష్టాన్ని మాకు ప్రసాదించు తల్లి అని అమ్మని కోరుకొని ఇంకా వ్రతం అయితే చేసుకున్నందుకు సంతోషించాలండి. ఎందుకంటే చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, కానీ మనం చేసుకున్నామంటే అమ్మదయ ఉండబట్టేనని మనం అనుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే తోరణం పూజ కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేనైతే కట్టించుకుంటున్నాను. అమ్మవారికి ఒక తోరణం పెడతాము, అలాగే నేను ఒక తోరణం కట్టించుకున్నాను. మిగతా మూడు కూడా పిల్లల ముగ్గురికి అయితే కట్టానండి. తోరణాలు ఎవరికైనా ఇవ్వచ్చు, అంటే ఎవరైనా చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటారు కదా, అలాగే మన ఇంట్లో ఉండే అత్తయ్య కానీ అమ్మలు కానీ అంటే పుణ్యమూర్తులు ఎవరైనా కానీ తోరణాలు అయితే ఇవ్వచ్చు, వాళ్ళు కట్టుకోవచ్చు అనమాట.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే.
లోపల తీసుకుని లోపల తీసుకుని
ఇంక ఇక్కడైతే అక్కడ తోరణం కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం ఇస్తారనమాట. ఇంకా దాన్ని చదువుతూ పిల్లలకైతే ముగ్గురికి కట్టేశానండి. అలాగే సంథింగ్ స్పెషల్ ఏంటంటే నేను కట్టుకున్న శారీ వచ్చేసి మా పెళ్ళి పట్టు చీర అనమాట. 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కట్టాను. ఇంత మధ్యలో మా ఫస్ట్ బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు ఒకసారి కట్టాను అంతేనండి, ఇంకెప్పుడు కట్టలేదు. నిజానికి పిల్లలకి శారీ లంగాలు వేసాను కదా, అది వచ్చేసి మీకు శారీస్ కలెక్షన్ అని చెప్పేసి శ్రావణ మాసానికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను కదా, మైసూరులో తీసుకున్నానని. సో నేను అది వర్క్కి ఇచ్చినప్పుడు ఏమైందంటే అది 7 మీటర్లు ఉందండి అన్నారు. ఇంకా దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు, పిల్లలు ముగ్గురికి వచ్చేస్తాయి అని పిల్లలు ముగ్గురికి పైన బ్లౌజ్ పీసెస్ తీసేసి పెద్దవాళ్ళిద్దరికీ హాఫ్ పట్టు తీసుకొని వర్క్ చేయించాను. కింద లంగాలు అయితే ముగ్గురికి వచ్చినాయి. యశుగాడికి అయితేనేమో ఫ్రాక్ లాగా వచ్చింది, వీళ్ళిద్దరికి లంగాలు వచ్చినాయి. ఇంకా సరే పిల్లలకన్నా ఎక్కువ మనకేముందిలే అని చెప్పేసి ఏం చెయ్యాలి, ఎప్పుడు కొత్తది కడతాను కదా, ఇవాళ ఏంట అంటే కొత్తది కట్టే చేయాలని కాదు, ఎవ్రీ ఇయర్ నేను ఏదో ఒకటి కొత్త శారీ కట్టుకొని పూజ చేస్తాను. సరే ఇంకా పెళ్ళి పట్టు చీర కన్నా మించింది ఏముందిలే అని చెప్పేసి ఇంకా అదైతే కట్టుకొని అమ్మకి చాలా సంతోషంగా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మ నీ దయ నా మీద ఉండబట్టే ఈ సంవత్సరం అయితే పూజ ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకోగలిగాను. నా పిల్లలు కూడా నీ పూజ చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించావు తల్లి. ప్రతి సంవత్సరం కూడా ఈ అదృష్టాన్ని మాకు ప్రసాదించమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అక్కడక్కడ కథ స్టార్ట్ అవుతుంది, వింటూ ఉండండి.
ఉత్తరేణి చెట్ల ఈగుళ్ళు మొదలగు పల్లవాలతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహనం చేసి సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచార పూజలతో పూజించారు. 9 పోగుల తోరమును కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములు వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లు మన శబ్దంతో కాళ్ల గజ్జెలు ఆభరణములు ప్రసాదించబడినవి. రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదిగబడి దగదగా మెరుస్తూ బంగారు ఆభరణాలు కలిగినవి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన స్త్రీమూర్తులయ్యారు.
ఇంక ఇక్కడైతే అమ్మవారి కథ చదువుతూ ఉన్నానండి. కథ అయిపోయిన తర్వాత అక్షింతలన్నీ అమ్మవారి మీద వేసి, పిల్లల మీద వేసి, ఇంకా ఈసారి మా వారు ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన దగ్గర ఫస్ట్ ఫస్ట్ ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మమ్మల్ని తాంబూలానికి పిలిచారు కదా. మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ తాంబూలాన్ని పిలిచారండి. నన్ను ఒక ఐదుగురు పైన పిలిచారు. నేను ఒక ఐదుగురికి అయితే తాంబూలం ఇచ్చానన్నమాట. ఈ సంవత్సరం అయితే నాకు సంతోషంగానే గడిచిందండి. ఎందుకంటే పూజ చేసుకోవడమే అదృష్టం. నేను అమ్మ దయ నా మీద ఉంది అనుకోని అయితే హ్యాపీగా పూజ చేసుకున్నాను. ఏంటక్క ఏడ్చింది కూడా యాడ్ చేసావు అని మీరు అనుకోవచ్చు. అదేంటంటే కావాలని ఏడ్చేది కాదండి. ఆ అమ్మని తలుచుకోగానే అక్కడ విన్నారు కదా, అమ్మకి స్తోత్రాలు చదువుతూ ఉన్నారు, కొంచెం ఎమోషనల్ అయ్యాను అనమాట. అంతకుమించి వేరే ఏమీ లేదు. ఇంకా కథ అంతా చదివేసి చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఇంకా వెంటనే వెళ్ళిపోయానండి అందరి దగ్గర వాయినాలు తీసుకోవడానికి, అంటే తాంబూలాలు తీసుకోవడానికి. ఇంకా తర్వాత మా పక్కన ఆంటీ వాళ్ళు వచ్చారు. ఆ ఆంటీ ఇది ఒకటి వీడియో రికార్డ్ చేశాను. అలాగే అమ్మ దగ్గర తాంబూలం తీసుకున్న అమ్మకి తాంబూలం ఇచ్చింది రికార్డ్ చేశాను అనమాట. ఇంక అంతేను. ఇంక ఇంతటితో అయితే వీడియో అయిపోతుంది అనమాట. ఆ రెండు యాడ్ చేశాను. ఇంక ఇది వచ్చేసి నేను అమ్మవారికి పెట్టుకున్నటువంటి శారీ అండి. అలాగే గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ అయితే పెట్టి అమ్మకు నమస్కరించేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను తాంబూలాలు తీసుకొని వచ్చిన తర్వాత ఆంటీ పక్కన ఆంటీ వచ్చారు. ఆంటీ గారికి అయితే నేను పిల్లలు నలుగురం కలిసి ఇచ్చామన్నమాట తాంబూలం.
మా బుడ్డోడు భలే ఉన్నాడండి, వాడికి మాత్రం ఫ్రాక్ భలే కుదిరింది. అనుకోకుండా శారీస్ అన్నీ కూడా ఏమంటారు కాంబినేషన్ కూడా భలే సెట్ అయ్యింది. వీడియో చూస్తుంటే నాకు అది అనిపించింది, ఆల్మోస్ట్ నలుగురి ఒకేలాగా ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా అమ్మకి నేనైతే తాంబూలం ఇస్తున్నాను అనమాట. ఎంతమందికి ఇచ్చినా కన్న తల్లికి ఇచ్చేటప్పుడు ఏంటంటే ఆనందం వేరు. ఎప్పుడు అమ్మమ్మ కూడా ఉంటారు. అమ్మమ్మ మిస్ అయింది ఈసారి, లేదంటే నాకు ఇంట్లోనే 3 తాంబూలాలు అయిపోతాయి. అమ్మవారికి ఒకటి పెడతాము, అమ్మకి ఇస్తాను, అమ్మమ్మకి ఇస్తాను, ఇంకెవరైనా ఇద్దరిని పిలిస్తే నాకు అయిపోయేదనమాట. కానీ ఏం చేస్తాంలేండి, వెళ్ళిపోయిన వాళ్ళు మనం తిరిగి తీసుకురాలేం కదా. ఇంకా ఎండింగ్గా ఇక ఈ చిన్నదనమాట. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవల్లి, పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.